వాహనదారులకు అలర్ట్. ట్రాఫిక్ చలాన్లు ఎక్కువగా ఉన్నాయా? అయితే షాక్! వాహనదారులకు షాక్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. తరచూ ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడే వారి జేబులకు చిల్లు పెట్టేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ట్రాఫిక్ చలాన్లు ఎక్కువగా ఉన్న వాహనాల ఇన్సూరెన్సు ప్రీమియంలను పెంచాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వీకే సక్సేనా లేఖ రాయటం ప్రస్తుతం తీవ్ర చర్చకు దారితీసింది. రోడ్లపై ట్రాఫిక్ రూల్స్ను ఉల్లంఘించే వారికి భారీగా జరిమానాలు, జైలు శిక్షలు విధిస్తున్న కొందరు వాహనదారులు మాత్రం దారికి రావటం లేదు. పదే పదే ట్రాఫిక్ ఉల్లంఘనకు పాల్పడుతూ వేల రూపాయల ఫైన్లు బండిపై ఉంచుకుంటున్నారు. ఈ క్రమంలోనే ప్రభుత్వాలు స్పెషల్ డ్రైవ్లు చేపట్టి వాహనదారుల నుంచి ట్రాఫిక్ చలాన్లు సొమ్ము వసూలు చేస్తున్నాయి. తరచూ ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘించే వారిపై కఠినంగా చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఈ క్రమంలోనే ఢిల్లీ లెఫ్టినెంట్ లెఫ్టినెంట్ గవర్నర్ కేంద్ర ప్రభుత్వానికి కీలక ప్రతిపాదనలు పంపించారు. ట్రాఫిక్ చలాన్లు అధికంగా ఉన్న వాహనాలను సంబంధించి ఇన్సూరెన్స్ ప్రీమియంలను ఎక్కువగా వసూలు చేయాలని ఆయన ప్రతిపాదించారు. ఈ మేరకు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు ఢిల్లీ లెఫ్టినెంట్ గవర్నర్ వినయ్ కుమార్ సక్సేనా లేఖ రాశారు. రోడ్లపై అతి వేగం, నిర్లక్ష్యంగా నడపడంతో పాటు ఇతర ట్రాఫిక్ ఉల్లంఘనలకు పాల్పడేవారు వాహనాల ఇన్సూరెన్సు తీసుకునే సమయంలో అధిక ప్రీమియం చెల్లించే విధానాన్ని తీసుకురావాల్సిన అవసరం ఉందని వికే సక్సేనా పేర్కొన్నారు. దేశ రాజధాని ఢిల్లీలో traffic rules ఉల్లంఘించే వాహనదారుల సంఖ్యను తగ్గించేందుకు గాను కీలక చర్యలు తీసుకోవాల్సి ఉందని వెల్లడించారు. ఇందుకోసం వాహనాలపై ఉన్న ట్రాఫిక్ చలాన్ల సంఖ్య ఆధారంగా వాహనాలు ఇన్సూరెన్స్ ప్రీమియాన్ని అనుసరించి ఎక్కువ చలాన్లు ఉన్న వాహనాలకు ఇన్సూరెన్స్ ప్రీమియాన్ని ఎక్కువగా వసూలు చేయాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. తాను చేసిన ప్రతిపాదనలను పరిగణలోకి తీసుకోవాలని కోరుతూ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు వికే సక్సేనా విజ్ఞప్తి చేశారు. ఇలా ఎక్కువ చలాన్లు ఉన్న వాహనదారులకు ఎక్కువ ఇన్సూరెన్స్ ప్రీమియంలను వసూలు చేయటం వల్ల అది వాహనదారుల డ్రైవింగ్ చేసే డ్రైవర్ల పనితీరు మారిపోయి జాగ్రత్తగా వాహనాలను నడుపుతూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. దీనివల్ల డ్రైవర్లు సురక్షితమైన, బాధ్యతాయుతమైన డ్రైవింగ్ చేస్తారని పేర్కొన్నారు. ఇక ఇటీవల కేంద్ర రోడ్డు రవాణా హైవే మంత్రిత్వ శాఖ తెలిపిన డేటా ప్రకారం ఓవర్ స్పీడు, సిగ్నల్ జంప్ వంటి ట్రాఫిక్ ఉల్లంఘనల కారణంగా ప్రమాదాలు సంభవించి వాహనదారులు ప్రాణాలు కోల్పోతున్నారని ఈ లేఖలో ఎల్జీ గుర్తు చేశారు. ఇక మన దేశంలో ఒక్క రెండు వేల ఇరవై రెండు ఏడాదిలోనే నాలుగు పాయింట్ ముప్పై ఏడు లక్షలకు పైగా రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకున్నాయని, అందులో ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షల మంది ప్రాణాలు కోల్పోయినట్లు తెలిపారు. ఇందులో డెబ్బై శాతం ప్రమాదాలు అతివేగం కారణంగానే జరిగినట్టు గుర్తు చేశారు.